కంటెస్టెంట్గా Geethu elimination Bigg Boss season 6లో అతిపెద్ద సంచలనం. షో బిగినింగ్ నుండి గేమ్ చూపించిన ఒకే contestant Geethu. Bigg Boss reviewer షోగా పట్ల ఆమెకు ఒక అవగాహన ఉంది. దీంతో ఆమె పక్కా ప్రణాళికతో వచ్చారు. తన మాట తీరు, ఆట తీరు ఎలా ఉండాలో గట్టిగా ఫిక్స్ అయ్యింది. తాను నమ్మిన దాన్ని మొదటి రోజు నుంచి అమలు చేయడం మొదలుపెట్టింది. అది వర్క్ అవుట్ అయ్యింది కూడా. గీతు ఆట తీరును బిగ్ బాస్ ఫిదా అయ్యాడు. కొన్ని వారాలు గేమ్ ఆమె చుట్టూ నడిపాడు. ఈ పరిణామాలు గీతు మరింత ఆత్మవిశ్వాసం నింపాయి. ఇంకా బాగా ఆడాలనే తపన బాగా తెప్పించింది. అతి అనర్థం అన్నట్లుగా ఆమె గేమ్ ఎంటర్టైనింగ్ దశ దాటి అన్యాయం దశ వరకు చేరుకుంది. బిగ్ బాస్ రూల్స్ పాటించకుండా కొత్త రూల్స్ సెట్ చేయడం, హోస్ట్గా ఉండే రోహిత్, మరీనాలను టార్గెట్ చేయడం, బాలాజీ వీక్నెస్తో ఆడుకోవడం పూర్తిగా నెగిటివ్ మార్క్స్ పడేలా చేశాయి. 2 వారాలు సోషల్ మీడియాలో గీతుపై విపరీతమైన నెగిటివ్ నడుస్తుంది. స్టార్ మా బిగ్ బాస్ షో ఆడియన్స్తో సోషల్ మీడియాలో చిట్ చాట్ చేయగా పలువురు గీతు పట్ల ప్రతికూల అభిప్రాయాలు వెల్లడించారు. మొత్తానికి గీతు ఎలిమినేషన్ రంగానికి సిద్ధమైంది. అయితే పోతూ పోతూ ఒక గీతు కావాల్సినంత కంటెంట్ ఇచ్చిపోయింది. ఆమె లిటరల్గా ప్రేక్షకులకు ఏడిపించింది. గీతుకి బిగ్ బాస్ అంటే ఎంత ఇష్టమో, ఎన్ని ఆశలతో హౌస్లోకి వచ్చిందో అని ఫీల్ అవుతూ నేను పోను పోను సార్ అని గీతు ఏడుస్తుంటే ఆడియన్స్ కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఆ షో పట్ల తనకు ఎంత డెడికేషన్ ఉందో ఆదివారం ఎపిసోడ్లో రుజువైంది. బరువైన హృదయంతో బయటకు వచ్చిన గీతు తన ఫస్ట్ సోషల్ మీడియా పోస్ట్ చేశారు. సదరు పోస్టులో బిగ్ బాస్ హౌస్లో నేను ఎప్పుడూ చూడని ఒక అందమైన జీవితాన్ని అనుభవించాను. కానీ అందులో నేను ఓడిపోయాను. మనుషుల విలువ తెలిసింది. నా తప్పులు క్షమించండి నన్ను ప్లీజ్ ప్లీజ్ అంటూ నన్ను అర్థం చేసుకొని సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరికి చనిపోయే వరకు రుణపడి ఉంటాను. బిగ్ బాస్ షోలో నా ఆట ముగిసింది అని కామెంట్ చేశారు.